అంటే ఇందాక రమేష్ రెడ్డి అన్న చెప్పినట్లు ఏ ఏ గ్రామానికి వెళ్ళి కొంట కొన- కొనాలని చెప్పేసి అడుగుతున్నారు. కానీ మొక్కజొన్నను అదైతే ఎక్కువ ప- పంట ఉంటది కాబట్టి, ఇది తక్కువ పంటనే కాబట్టి మీరు ఇంటి దగ్గరే జల్లెడేసుకుని వచ్చి ఇక్కడ పట్టుకొని పోతే మీకు ఎందుకంటే డబ్బులు రావడానికి సులువు అవుతుంది. ఎప్పుడైతే మార్క్ఫెడ్ వాళ్ళు కాటేసిన తర్వాత అది సెంట్రల్ వేర్హౌస్ కు చేరిన తర్వాత దాదాపు వారం రోజుల లోపలే మీ డబ్బులు మీకు వచ్చేస్తాయి. ఎవరి దగ్గరికి పోవాల్సినటువంటి అవసరం లేదు, ఏ రికమెండేషన్లు అవసరం లేదు. పంట తీసుకుపోయినా గోడంలో చేరిన రెండు మూడు రోజుల లోపల, అంటే మహా అంటే ఒక వారం లోపల అందరికీ ఖాతాలో జమ అవుతాయి. కాబట్టి ఇంకోటి, ఈ రోజు ఏడు వేల ఐదు వందల యాభై రూపాయలు పెట్టి ప్రభుత్వం కొనుగోలు చేస్తుంది. బయట మార్కెట్ చూస్తే ఆరు వేల ఎనిమిది వందలు, ఆరు వేల తొమ్మిది వందలు. దళారీ వ్యవస్థ దోచుకోవడానికి రోజుకో రేటు పెడుతున్నారు. మొన్నటి వరకు ఏడు వేల రెండు వందలు అన్నారు. మళ్ళీ కొనుగోలు కేంద్రాలు ప్రభుత్వం స్టార్ట్ చేయదేమని చెప్పేసి మళ్ళీ రివైజ్ వచ్చేసి ఆరు వేల ఎనిమిది వందలకి ఇస్తాము, ఏడు వందలకి ఇస్తామని చెప్పేసి అడుగుతున్నారు. కానీ రైతులకు ఉన్నటువంటి కష్టాలను దృష్టిలో పెట్టుకుని కొంతమంది అమ్ముకోయిండొచ్చు. అంటే వారికి ఉన్నటువంటి కష్టాలను బట్టి ఎవరేం అధైర్యపడాల్సిన అవసరం లేదు. మీకు మన ప్రభుత్వం ఉంది. చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో అంత పంట మొత్తం కూడా కొనుగోలు చేస్తుంది. కాబట్టి రైతులు ఎంత ధైర్యంగా ఉండాలి. కొంత సమయం పడుతున్నప్పటికీ కూడా ఓపికతోని చేసుకుంటే మనకు మంచి గిట్టుబాటు ధర వస్తుందని చెప్పేసి తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఏదైతే ఇందాక అడిగినట్లు కొంతమంది చాలా మంది రైతులు అడిగారు, మేము మా దగ్గర ఇరవై క్వింటాలు ఉంటే కానీ ఆన్లైన్ లో మాది మూడు క్వింటాలు నాలుగు క్వింటాలు ఇస్తున్నారని చెప్పేసి. అటువంటిది ఏమీ లేదు. మీరు పండించిన ప్రతి పంట రోజు ఏ రైతు దగ్గర అయితే ఎంత కొనుగోలు చేయాలో అంత చేసిన తర్వాత మళ్ళీ మిగిలినది ఏదైనా ఉంటే కూడా ఆ మరుసటి రోజు మరుసటి రోజు ఒక గ్యాప్ ఇచ్చి తీసుకుంటారని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఎవరైనా సరే ఏమి మా పంటలు కొనరేమో అనే ధైర్యం అధైర్యపడాల్సిన అవసరం లేదు. అంతా పండించిన ప్రతి పంటను కూడా ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని చెప్పేసి తెలియజేస్తూ, అలాగే ఇంకోటి కూడా ప్యాడీకి సంబంధించి రేటు.